సీరియల్ నటుడు అలానే biggboss కంటెస్టెంట్ అయిన అమర్దీప్ ఈ మధ్య సుమతి శతకం అనే ఒక సినిమాలో అయితే నటించడం జరిగింది. ఆయనకు సినిమాలంటే చిన్నప్పటి నుండి ఇష్టమని biggboss కంటెస్టెంట్గా ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. ఇక ఆయన నటుడుగా రవితేజ గారిని చాలా అభిమానిస్తానంటూ కూడా ఎన్నోసార్లు తెలియజేశాడు. మొదటిసారిగా అమర్దీప్ సినిమాలో నటించడంతో biggboss కంటెస్టెంట్స్ అందరూ ఏఎంబి మాల్కి వెళ్ళి ఆ సినిమాని చూసి హిట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దాంతో పాటుగా biggboss సీజన్ 9 విన్నర్ అయిన కళ్యాణ్ పడాల సుమతి శతకం ట్రైలర్ చూశానని, సుమతి శతకం సినిమాని థియేటర్కి వచ్చి చూడమంటూ ఈ సినిమా చాలా బాగుంటుందని, అలానే అమరన్న ఇంకా సక్సెస్ అందుకోవాలని కోరుకుంటున్నానంటూ ఆయన మాటల్లో తెలియజేశాడు. ఇక కళ్యాణ్ పడాలతో పాటు తనూజ పుట్టస్వామి కూడా కళ్యాణ్ పక్కన కూర్చొని సినిమా చూస్తున్నట్టుగా కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. యాదమ్మ రాజు, అలానే టేస్టీ తేజ, రీతు చౌదరి, అలానే ఇక డీమన్ పవన్, ఇక చాలామంది biggboss కంటెస్టెంట్స్ అయిన యష్మి, నైనిక, ఇక శ్రీ సత్య వీళ్ళందరూ కూడా థియేటర్కు వెళ్తున్న కొన్ని విజువల్స్ అయితే బయటకు వచ్చాయి. అమర్కి సినిమాల్లో నటించాలని చిన్నప్పటి నుండి కోరిక. మొదటిసారి సుమతి శతకం సినిమాలో నటించాడు. ఈ సినిమా ట్రైలర్ అయితే చాలా బాగుంది. సినిమా ఎలా ఉంటుంది అన్నది ఇంకా ఆడియన్స్ డెసిషన్ పైనే ఉంటుంది. చాలామంది అమర్కి సినిమాలంటే ఇష్టం. చాలా అభిమానంగా రవితేజ గారికి వీర అభిమాని. రవితేజ గారిలానే సైకా అమర్ గారు కూడా సక్సెస్ అవ్వాలని చాలామంది ఆ ట్రైలర్ కింద కామెంట్స్ చేశారు. కానీ నెగిటివిటీ ఎక్కడైనా సరే సాధ్యమే. అలానే చాలామంది అమర్ పైన నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. biggboss హౌస్లో అమర్ ప్రవర్తన ఎలా ఉంటుందో మేమందరం చూసాము. సో అమర్దీప్ సినిమా హిట్ అవుతే ఇక ఆయన్ని అసలే ఆపలేము అన్నట్టుగా కూడా చాలామంది ఆయన పైన నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక పర్సనల్గా ఆయన ప్రవర్తన ఎలా ఉన్నా సినిమా కోసం మాత్రం ఆయన 100% ఎఫర్ట్స్ కంటే ఎక్కువ పెట్టానంటూ ఇప్పటికే అమర్దీప్ చాలా వరకు ఆయన మాటల్లో తెలియజేశారు. biggboss ప్రతి కంటెస్టెంట్ కూడా ఏఎంబి మాల్కి ఈరోజు విజిట్ అయ్యి అమర్దీప్ సక్సెస్ అందుకోవాలని కోరుకుంటూ ఆ సినిమాని చూడడం జరిగింది. ఇక biggboss కంటెస్టెంట్స్తో పాటు ఇంకా కొంతమంది టీవీ సెలబ్రిటీస్ కూడా ఏఎంబి మాల్కి అయితే చేరుకున్నారు. ఏది ఏమైనా అమర్ సినిమాని ఒక రేంజ్లోకి తీసుకెళ్లాలి అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇక biggboss సీజన్ 9 మొన్నే పూర్తయింది కాబట్టి biggboss సీజన్ 9 కంటెస్టెంట్స్కి కాస్త హైప్ ఇస్తుందని చెప్పాలి సోషల్ మీడియా. దీనిలో భాగంగానే కళ్యాణ్ పడాల అలానే తనూజ పుట్టస్వామి కూడా ఈ సినిమా చూడడానికి రావడం అభిమానులకి నిజంగా చాలా ఆనందకరం. కళ్యాణ్ అలానే తనూజ బయటికి వస్తారా అని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ ఫోటో అన్నది చాలా హైలైట్గా మారిపోతుంది. ఇద్దరూ కలిసి సినిమా చూస్తున్నట్టుగా ఒక పోస్టర్ అయితే నెట్టింట చాలా వైరల్ అవుతుంది. మరి ఈ ఫొటోస్ చూసిన అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తనూజ అలానే కళ్యాణ్ బయట కలిశారు అనేది. ఈ ఫోటో ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే మాత్రం వాళ్ళిద్దరూ పక్క పక్కన ఫొటోస్ దిగినా, వాళ్ళ పాత ఫొటోస్ తెచ్చి దగ్గరలో జాయింట్ చేసినా సరే అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. అమర్ మూవీ ప్రమోషన్ కంటే వీళ్ళిద్దరూ కలిశారనే హ్యాపీ అభిమానులు ఎక్కువ కనిపించబోతుంది. అయితే Sumathi Shatakam movie biggboss contestants అంతా దగ్గరుండి సక్సెస్ చేయించడానికి తెగ ప్రయత్నిస్తున్నారు. మరి అమర్దీప్కి సుమతి శతకం సినిమా బిగ్గెస్ట్ సక్సెస్ అవుతుందంటారా? హీరోగా సక్సెస్ అందుకొని మరిన్ని సినిమాలు చేస్తారని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి.